జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రోటి పచ్చడిలో వంకాయ కాల్చి పచ్చడి. ఫస్ట్ వంకాయలకి ఇలా తీసుకుని, లేత వంకాయలు, పెద్ద పెద్ద వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకుని దాన్ని నూనె రాసుకుని అప్పుడు మనం గ్యాస్ స్టవ్ మీద కాల్చుకోవాలి. వంకాయలు మనం నూనె రాసుకున్నాం కదా, ఫస్ట్ గ్యాస్ స్టవ్ మీద ఒక్కొక్క వంకాయ బాగా కాల్చుకోవాలి. ఒక నల్లగా మాగే వరకు మనం వంకాయలు కాల్చుకోవాలి. ఇలాగా ఒకటి ఒకటిను ఇలాగా స్వస్తి వేసుకుంటే మనం దేవుని దండం పెట్టుకుంటాం కదా, స్వస్తి గ్యాస్ స్టవ్ మీద వేసుకుంటే శుభ. మనకి రోజు పొయ్యి అంటించినప్పుడు అది చూసుకుని దండం పెట్టుకున్నప్పుడు పొయ్యి అంటించుకోవచ్చు మనం. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మేము వేసుకున్న దగ్గర నుంచి మాకు చాలా బాగుంది. ఇందాక కాల్చుకుని చూపించాం కదా, అవి ఇలా ఒలుచుకోవాలి. నల్ల తొక్కంతా ఒలిచేసుకోవాలి. కావాల్సిన పోపులు: ఓ స్పూన్ నూనె వేసుకోవాలి, 2-3 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ మినప్పప్పు, మెంతులు కొంచెం వేసుకోవాలి, చేదు వస్తుంది లేకపోతే. కొంచెం ఇంగువ పొడి. వంకాయ పచ్చడికి పోపులు ఇందాక చూపించలేదు కదా, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది, రుచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఇందాక పోపులు చూపించాం కదా పోపులు, కొంచెం ఉప్పు. పోపులు వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని మెత్తగా కొట్టేసుకోవాలి రోట్లో. రోట్లో అయితేనే వంకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మిక్సీలో బాగుంటుంది, మెత్తగా అయిపోతుంది. వంకాయ రోటి పచ్చడి అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఎలా కొట్టుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు కచ్చాపిచ్చా అయితే కొంచెం మధ్య మధ్యలో నంచుకున్నట్టు ఉంటాయి, బాగుంటుంది పచ్చడి. ఈ వంకాయ పచ్చట్లోకి చెప్పనా, ఈ వంకాయ పచ్చట్లోకి లేత పచ్చిమిరపకాయలు నంచుకుని వేరుశనగ నూనె వేసుకు తింటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అలా మీరు కూడా ట్రై చేయండి. రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది.